amitabh బచ్చన్కు రాష్ట్రపతి పదవి. bollywood super star amitabh Bachchan గత కొన్ని దశాబ్దాలుగా ప్రేక్షకులను తన నటనతో కట్టిపడేస్తున్న విషయం తెలిసిందే. ఆయన నటనకు ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్నారు. అటు రాజకీయాలపై కూడా big B ఆసక్తి కనబరుస్తూనే ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోదీతో ఆయన ఉన్న సాన్నిహిత్యంతో అప్పట్లో మోదీకి ఆయన ప్రచారం చేసిన విషయం తెలిసిందే. ఇక తాజాగా amitabh బచ్చన్ను జాతీయ అవార్డు రావడంతో ఆయనకు నీరాజనాలు పడుతున్నారు సినీ వర్గాలు. ఇదిలా ఉంటే రాజకీయ నాయకులు అమితాబ్ను ఏకంగా రాష్ట్రపతిగా చూడాలనుకుంటున్నారు. అందుకు కావలసిన వ్యూహ రచన కూడా చేస్తున్నట్లు సమాచారం. ప్రస్తుత భారత రాష్ట్రపతి pranab mukherjee పదవీ కాలం వచ్చే ఏడాది జూలై 13న ముగియనుంది. ఇక తరువాత భారతదేశ రాష్ట్రపతి ఎవరు అన్నదానికి అప్పుడే రాజకీయ చాణక్యులు తమ రణనీతిని ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా చెప్పుకుంటే భారతీయ జనతా పార్టీ నాయకులు ఒకడుగు ముందుకేసి కాబోయే రాష్ట్రపతి పేర్లను కూడా వారు చెప్పేస్తున్నారు. గతంలో శరద్ పవార్ వంటి నాయకుల పేర్లు జోరుగా వినిపించగా ఇప్పుడు big B amitabh Bachchan పేరు తెరపైకి వచ్చింది. భాజపా నేత అమర్ సింగ్ జీ న్యూస్ ఛానల్లో ఇండియా 24 కార్యక్రమంలో మాట్లాడుతూ big B రాష్ట్రపతి కావాలంటూ కోరుకున్నారు. అప్పట్లో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న మోదీకి బచ్చన్ను పరిచయం చేసింది తానేనన్న అమర్ సింగ్ ఇప్పుడు రాష్ట్రపతి పదవికి అమితాబ్ను నిలబెట్టాలని ప్రధాని మదిలో ఉన్నట్లు చెబుతున్నారు. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉందనేది మోదీ స్వయంగా చెప్పాలి.
వార్తల్లో నిలిచాడు. తాజాగా ఓ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేశాడు. అంతేకాక ప్రస్తుతం ఉన్న టాలీవుడ్ హీరోయిన్లపై పలు కామెంట్లు కూడా చేశాడు. ఇదే దారిలో ఎన్టీఆర్పై తన అభిప్రాయం చెప్పమని అడిగిన మీడియా రిపోర్టర్కు దిమ్మ తిరిగే సమాధానం ఇచ్చాడు.